ఒకటవ ప్రశ్న, యెహోవా ఇశ్రాయేలీలకు ఏమి తినవద్దు అని చెప్పాడు? ఆప్షన్ ఏ మాంసము, ఆప్షన్ బి రొట్టె, ఆప్షన్ సి రక్తము, ఆప్షన్ డి పైవేవీ కావు. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ సి రక్తము. రెండవ ప్రశ్న, ఇశ్రాయేలీలు యెహోవాకు ఏమై ఉన్నారు? ఆప్షన్ ఏ బిడ్డలై ఉన్నారు, ఆప్షన్ బి విరోధులుగా ఉన్నారు, ఆప్షన్ సి స్నేహితులుగా ఉన్నారు, ఆప్షన్ డి పైవన్నీ. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ ఏ బిడ్డలై ఉన్నారు. మూడవ ప్రశ్న, ఎగురు ప్రతి పురుగు ఇశ్రాయేలీలకు ఏమై ఉన్నది? ఆప్షన్ ఏ ఇష్టమై ఉన్నది, ఆప్షన్ బి హేయమై ఉన్నది, ఆప్షన్ సి పవిత్రమై ఉన్నది, ఆప్షన్ డి పైవన్నీ. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ బి హేయమై ఉన్నది. నాలుగవ ప్రశ్న, ఎన్నవ సంవత్సరమును విడుదల సంవత్సరముగా యెహోవా చెప్పాడు? ఆప్షన్ ఏ నాలుగవ సంవత్సరము, ఆప్షన్ బి ఐదవ సంవత్సరము, ఆప్షన్ సి ఆరవ సంవత్సరము, ఆప్షన్ డి ఏడవ సంవత్సరము. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ డి ఏడవ సంవత్సరము. ఐదవ ప్రశ్న, రక్తము దేని వలె భూమి మీద పారబోయవలెను? ఆప్షన్ ఏ నీళ్ల వలె, ఆప్షన్ బి పవిత్రముగా, ఆప్షన్ సి సంతోషముతో, ఆప్షన్ డి పైవేవీ కావు. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ ఏ నీళ్ల వలె.